ఓకే, మరికొద్ది సేపట్లో నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ సినిమా థియేటర్లో సందడి చేయబోతుంది. ఈ రోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భారీగా బైక్ ర్యాలీని చేపట్టారు. సార్ చెప్పండి, ఈ రోజు నందమూరి బాలకృష్ణ నటిస్తున్న అఖండ సినిమా కోసం మీ సహచర శాసనసభ్యుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ
ఆయన అభిమానిగా చేస్తాను. ఆయన సహచర శాసనసభ్యుల కాదు, నేను చిన్నప్పటి నుంచి బాలయ్య గారి అభిమానుణ్ణి. బాలయ్య గారి అభిమానంతో, ఆ అభిమానం ఆనందం సంతోషంగా చేస్తున్నటువంటి కార్యక్రమం. సహచర ఎమ్మెల్యేని చేయడంలే, నందమూరి బాలయ్య అంటే నాకు పిచ్చి, చిన్నప్పటి నుంచి ఆ పిచ్చితో చేస్తా ఉన్నాను.
ఎంతమంది ఈ ర్యాలీలో ఎంతమంది పాల్గొంటున్నారు? అసలు ఏంటి ఈ ర్యాలీకి?
ఇది బాలయ్య గారి నూట పదవ సినిమా, నూట పది బైకులతో థియేటర్ వరకు ర్యాలీగా పోతా ఉన్నాం.
ఓకే, మీ పిల్లలకి కూడా బాలకృష్ణ నటించిన సినిమాల్లోనే పేర్లు పెట్టారని చెప్పారు, అది ఏంటి?
బాలయ్య గారి కొడుకు పేరు మోక్షజ్ఞ, నా కొడుకు పేరు మోక్షజ్ఞ. అదేవిధంగా అశ్వమేధం సినిమాలో కిరీటి, ఆ సినిమా నాకు చాలా ఇష్టం, అందుకే నా చిన్న కొడుకు కిరీటి అని పేరు పెట్టుకున్నాను.
నూట పది సినిమా, ఇది నూట పదో సినిమా నందమూరి బాలకృష్ణ, అది అఖండ టూ ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఈ అఖండ టూ టీమ్ కి మీరు ఇచ్చే సందేశం?
Akhanda two team Boyapati Srinivas గారు కానీ, అదే తమన్ గారు కానీ, లేదా బాలయ్య గారితో పాటు నటించినటువంటి నటీనటులు కానీ అఖండ వన్లో చూసాం. ఆ సినిమా ఎంత ప్రభంజనమో అంతకు మించి మించిన ప్రభంజనాన్ని సృష్టించబోతోంది. అందరికీ అభినందనలు తెలియజేస్తాం.
ఇది ఎమ్మెల్యే ఎంఎస్ రాజు చెప్తున్నారు, అఖండ టూ భారీ విజయాన్ని సాధించబోతుందని చెప్పారు. అయితే తాను సహచర ఎమ్మెల్యే కాదు, నందమూరి బాలకృష్ణకు అభిమానిగా ఈ రోజు అఖండ టూ సినిమా విజయాన్ని సాధించాలని చెప్పేసి భారీ ఎత్తున బైక్ ర్యాలీ చేపడుతున్నట్లు పేర్కొన్నారు. కెమెరామెన్ అఖిల్తో Raviteja, mega nine news, Anantapuram.